హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా బిర్యానీ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూసేద్దాము. పిల్లలు సండే వస్తే చాలు కదండి, ఇంకా బిర్యానీ బిర్యానీ అంటారు కదా, దానికోసం నేను మా పిల్లలు బిర్యానీ అంటున్నారని బిర్యానీ ఎలా చేసుకోవాలనేది మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూశారు కదా, కొత్తిమీర అయితే వేసానండి. అలాగే ఇది చిల్లీ చికెన్ మసాలా, ఏదన్నా సరే చికెన్ మసాలా ఉంటే అది కొంచెం అండి. అలాగే మసాలా ఐటమ్స్ అండి, ఆకు, లామ్మొక్కలు, చెక్క, పువ్వు అన్నీ మొత్తం మసాలా ఐటమ్స్ అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. అలాగే కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో దీంట్లో నేను లామొగ్గలు, చెక్క, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి పెట్టుకున్న పేస్ట్ అండి. నెక్స్ట్ వచ్చి బిర్యానీ మసాలా. ఈ ప్యాకెట్ అంతా నేను వేసేసుకుంటున్నానండి, ఓన్లీ 5 రూపీస్ ప్యాకెట్ ఇది. అలాగే ఇవి వచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ. ఉల్లిపాయలు వేపుకుని కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. పుదీనా, కొద్దిగా పెరుగండి, కొద్దిగా నూనె. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి, నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఇవన్నీ వేసుకున్నవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం మనం. చూడండి, ఫైనల్గా అయితే నేను ఇలా కలిపి పెట్టుకేసుకున్నాను అనమాట. ఇది జస్ట్ ఒక 5 or 10 minutes అలా ఉంచేద్దాము, మూత పెట్టేసి ఉంచేద్దామండి. చూసారు కదా, నేను కుక్కర్లోనే బిర్యానీ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలా ఉంచేద్దాము. ఇది ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఈ లోపల మనం బాస్మతి రైస్ కడిగేసుకుని నానబెట్టేసుకుందాం. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి. నేనైతే ఒక 10 మినిట్స్ పెట్టుకున్నాను అంతే. సో స్టవ్ ఆన్ చేసి దీన్ని లైట్గా కుక్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి అండి. లైట్గా కుక్ అవుతుంది చూడండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మొత్తం ఇది అడుగంటేస్తుంది.
ఇలా ఒక 10 మినిట్స్ ఇలా కుక్ అయితే అండి, తర్వాత రైస్ వేసేసుకుని మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అన్ని దీంట్లో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, నేను అంతా బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక ఒకటికి ఒకటిన్నరేనండి వాటర్. వాటర్ కూడా పోసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని ఒక్కసారి సాల్ట్ అది సరిపోయిందా లేదా అని మనం టేస్ట్ చూసేసుకుందాము. ఓకే అండి, అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. నేను ఇప్పుడైతే ఇంగోండి పెట్టేసుకుంటున్నాను అనమాట. 3 విజిల్స్ వచ్చేసాక ఓపెన్ చేసి మనం చూసేద్దాం. ఇలా 3 విజిల్స్ అయితే వచ్చేయాలండి. ఓకే, 3 విజిల్స్ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఫైనల్గా అయితే మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. హబ్బా చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఆహా ఆహా, ఏమి రుచి అన్నట్టుగా ఫుల్గా ఇప్పుడే తినేయాలనిపించేస్తుందండి.
ఆహా ఏమి రుచి, ఓహో భలే రుచి.
చికెన్ కర్రీ, అలాగే ఆనియన్స్, లెమన్. చూడండి, నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది అన్నమాట. రైస్ కూడా చాలా బాగా కుక్ అయిందండి. ఓకే, చూశారు కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడాని, చాలా టేస్టీగా కూడా ఉందండి. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye bye.